కృష్ణా జిల్లా మచిలీపట్నం అధికారులకు అందిన సమాచారం మేరకు మచిలీపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన మిస్టర్ నట్స్ షాపుపై ఈరోజు ఆహార భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. మిస్టర్ నట్స్ బ్రాండ్ పేరుతో డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్ చేయడానికి Food Safety Standards Authority of India వారిచే జారీ చేయబడిన లైసెన్స్ లేకుండా సొంత ప్యాకింగ్ చేసి అమ్మకాలు జరపడం, లైసెన్స్ ద్వారా ప్రభుత్వానికి చలానా రూపంలో చెల్లింపులు చేయకుండా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టడం వంటి వాటిని పరిగణలోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు అధికారులు వెల్లడించారు. గడువు తేదీ ముగియకుండానే జీడిపప్పు పురుగులు పట్టిపోవడం, ఖర్జూర పండ్లు వాసన రావడం వంటిని పరిశీలించి పరీక్షల నిమిత్తం నమూనాలు సేకరించారు. వీటిని ల్యాబ్ పరీక్షలకు పంపుతున్నామని, రిపోర్టులు ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని అధికారులు తెలిపారు. మచిలీపట్నంలో గత ఇరవై రోజుల వ్యవధిలో ఆహార భద్రతా అధికారులు నిర్వహించిన రెండవ దాడి ఇది. ఆహార భద్రతా తనిఖీల విషయంలో ఎలాంటి ఒత్తిళ్లకు లొంగేది లేదని, నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతుందని, ప్రజలకు కల్తీ లేని ఆహారం అందేలా చూడడమే లక్ష్యమని అధికారులు తెలియజేశారు.
ఈ మీ మచిలీపట్నంలో ఉన్నటువంటి మిస్టర్ నట్స్ అనేటటువంటి ఈ షాప్ మీద వచ్చిన కన్జ్యూమర్స్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ని ఆధారంగా చేసుకొని ఇవాళ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళ వేసే ప్యాకెట్ల మీద కొన్ని లేబులింగ్ రూల్స్లో రూల్స్లో వైలేషన్స్ ఉండటం వల్ల దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని శాంపిల్స్ కూడా తీసి వాటిని ల్యాబొరేటరీ పంపిస్తున్నాము. ల్యాబొరేటరీస్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత దాని ఆధారంగా వాటి మీద కేసు పెడతాము. ఆల్రెడీ లేబులింగ్ రూల్స్లో లేదు కాబట్టి ఒక కేసు నమోదు అయ్యి ఉన్నది.
అంటే ఏం కంప్లైంట్ వచ్చింది సార్?
కంప్లైంటు మినప జీడిపప్పు గుండ్లలో పురుగులు వచ్చినాయని వచ్చి అది శాంపిల్స్ తీసాము. ప్లస్ తర్వాత ఈ లేబుల్స్ కూడా చూస్తే ఈ లేబుల్స్ అన్నీ యాక్ట్కి అనుగుణంగా లేవు. దాని మీద అది ఒక కేసు నమోదు చేయడం జరిగింది.
అంటే మచిలీపట్నం ఇంకేమైనా ఉన్నాయా? ఇది ఒక్కటే సార్?
ప్రస్తుతానికి ఇంతేనండి.
సరే.
మళ్ళీ ఇంకేదైనా కంప్లైంట్స్ వస్తే మళ్ళీ వస్తాం.